బయట రోడ్డు మీద మా అక్క చెల్లెళ్ళు వస్తే ఎండలో నిలబడి ఈ విధంగా ఉన్నారంటే మా కడుపు కాలుతుంది. ఇది వచ్చి ఎవరికి ఆనందం కాదు. దయచేసి ఆలోచించండి. లోపలికి వచ్చి సాధారణ స్థితికి వస్తేనే అన్ని కమిటీ వస్తుంది, మీ అన్ని సమస్యలకి వచ్చి పరిష్కారం చేస్తుంది, పరిష్కారం చేస్తుంది.
లోపలికి పంపించుకుంటుండు. ఇప్పుడేమో అక్క చెల్లెలని లోపలికి వచ్చారు
ఇది నేను విన్నవించుకుంటున్నాను.
లోపల పోయి మాట్లాడుతుంటే సిగ్గులేవని అడుగుతాడు.
అదేవిధంగా వచ్చి ఎవరైతే ఇక్కడ ఈ గత వారం రోజులుగా ఎవరైతే ఇక్కడ పని చేస్తున్నారో వారి మీద ఎలాంటి
వాని మాటలు నమ్మద్దు, చెప్పటాడైతే కరెక్టే చెప్తుండు.
అన్నా మాకు ఒక జడ్జిమెంట్ కావాలి సార్, అంతే. మేము ఏమి వేరే వేధించట్లేదు సార్. మేము ఇప్పుడు రమ్మని వస్తాం. మాకు న్యాయపరంగా మీరు ఏది చూపిస్తారో ప్రూఫ్ చూపెట్టండి, మేము వస్తాము, అంతే. మీరు 15 రోజులు అడుగుతారా, 20 రోజులు అడుగుతారా, న్యాయపూర్వకంగా మాకు ఒక ఏం చూపెడతారు ప్రూఫ్ చూపెట్టండి, అది చూపెట్టి మేము వస్తాం సార్.
నీకేం కావాలి అదే అడుగమ్మా, ప్రూఫ్ పక్క పెట్టు.
మాకు జీతాలు పెంచాలి, జీతాల కోసమే, జీతాల కోసమే సార్.
అట్లా అదే అడుగు.
అమ్మాయిగో ఇప్పుడు
న్యాయం కాదు, నీకేం కావాలంటే
ఇలా గ్యారంటీ అంటేనే బహిరంగంగా ఇంతమందిలో మాట్లాడుతున్నాం అంటేనే ఇదే గ్యారంటీ. ఇంకొకటి, ఇప్పుడు మీరు ఏదైతే అడుగుతారో అమ్మ అడిగింది కదా గ్యారంటీ అని, ఇంతమంది ముందర మాట్లాడినాక ఇంకేమైనా గ్యారంటీ పేపర్ మీద రాయాలని మీరు అంటారు.
నమస్తే అమ్మా. హలో, నమస్తే అమ్మా. సిస్టర్ అడిగినట్టు సార్ గ్యారంటీ కావాలనుంది. గ్యారంటీ వచ్చి మొన్న లెటర్లోనే ఏమైతే ఉందో డిసిఎల్ గారికి ఇవ్వడం జరిగింది. డిసిఎల్ గారు వచ్చి మీకు అందరికీ చదివి వినిపించడం జరిగింది. ఎందువల్లంటే కమిటీ మన ప్రాబ్లమ్స్ ఏమైతే ఉందో అందులో వచ్చే ముఖ్యమైనది వచ్చి జీతాలు పెంపు, ఇతరత్ర సమస్యలు. అన్ని సమస్యలు పరిష్కారం కావాలంటే మొట్టమొదటి వచ్చి లోపలికి వచ్చి సాధారణ స్థితికి వస్తే కమిటీ వస్తుంది. కమిటీ వచ్చి మన అన్ని సమస్యల మీద ఇదంతా వచ్చి ఒక 14 సంవత్సరాలుగా, 10 సంవత్సరాలుగా సాయి కుటుంబ సభ్యులుగా సాయితో మన అనుబంధం ఉంది. ఈ అనుబంధం నుంచి ఫస్ట్ వచ్చి నమ్మకం అనేది ఒకటి ఉండాలి. దయచేసి వచ్చి ఎందువల్లంటే గత 15 సంవత్సరాలుగా సాయితో వచ్చి మనకు అనుబంధం ఉంది. ఈ అనుబంధం కావాలంటే నమ్మకంతో వచ్చి లోపలికి వచ్చి వచ్చిన ఒక వారం లోపు కమిటీ వచ్చి మీ సమస్యలకి పరిష్కారం చేయలేదంటే రేపైనా ఇదే అవకాశం మనకు ఉంది. దయచేసి ఆలోచించండి. ఇది వచ్చి నా ప్రార్థన. ఎందువల్లంటే
ఒకసారి మీరు అర్థం చేసుకోండి. మేము సార్ని అడిగినాం, సార్ ఇది పరిస్థితి, ఇప్పుడు వాళ్ళకి జీతాలు కావాలి, వాళ్ళ పరిస్థితి ఇప్పటికి రోడ్డు మీద కూర్చొని కూడా వారం వీక్ అవుతుంది, వాళ్ళకి ఎలాంటి రెస్పాన్స్ లేదు, మరి ఎట్లా సార్ అంటే సార్ గారు చెప్పింది ఏంటంటే, దీనికి ఒక కమిటీ అనేది ఏర్పడతాం. కంపెనీ లోపలికి వచ్చిన తర్వాత 1 వీక్ లోపట, ఒక వారం లోపట మీ కమిటీ ద్వారా మీకు జీతాలు పెంచే అవకాశం ఉంటుంది. ఒకటి. రెండు, మీరు ఏవైతే నష్టపోయిన కంపెనీకి వచ్చినప్పుడు మీరు నష్టపోయారో, ఏదైతే మీరు ఎదుటి వ్యక్తులు, ఇప్పుడు మీకు పెరిగిన జీతమే లోపల వర్క్ చేసే వాళ్ళకు కూడా పెరుగుతుంది. అమ్మ ఒకసారి ఆలోచించు, మీరు కష్టపడతారు, ఇక్కడ రోడ్డు మీద మీరు కూర్చుంటారు, వాళ్ళు లోపల తీసుకొని వాడు కూడా కూర్చుంటారు. మీకు జీతాలు కట్ అవుతున్నాయని మీరు అనుకుంటారు. మీ జీతాల గురించి కూడా ఆ కమిటీతో మాట్లాడే బాధ్యత మాది. ఇంకొకటి, మీరు పెంచేది ఏదైతే ఉందో అది ఎంత పెరుగుతుంది, ఏం పెరుగుతుంది అనేది మీ కంపెనీ యాజమాన్యం నిర్ణయించిన ఒక కమిటీ మిమ్మల్ని అనుసరిస్తుంది. ఇప్పుడు ఇలా 10 మందితో మీరు మాట్లాడితే మళ్ళా 15 మందికి నచ్చలేదు ఒకరికి. ఒకరికి అమ్మ, నేను ఇందాక ఒక అక్కని అడిగిన, అక్క ఇట్లా 15 మంది 20 మంది లోపలికి పోయారు కదా అంటే, అన్న పోయిన వాళ్ళు అటే పోతున్నారు అన్న, వస్తలేరు, మరి వాళ్ళకు ఏం చేస్తారో ఏం చేస్తారో మాకు అర్థమైతలేదు అంటే, ఏదైతే మీరు కమిటీల బయట ఎవరైతే కూర్చున్నారో మీరు అందరూ ఒక పేపర్ మీద పేర్లు రాయండి. బయట కూర్చున్న వాళ్ళ గురించే చెప్తున్నా, ఎందుకంటే సీత కష్టం సీతది, పీత కష్టం పీత అన్నట్టు నువ్వు రోడ్డు మీద కూర్చొని నువ్వు బాధపడుతుంటే లోపల కూర్చున్నాడు కూడా నిమ్మలంగా కూర్చున్నాడు. నువ్వు బయట కూర్చున్నది ఎవరో మీరు ఒక వైట్ పేపర్ మీద పేర్లు రాయండి. వీళ్ళే కూర్చున్నాము 1 వీక్, వీళ్ళే కూర్చున్నారు 5 రోజులు. రేపు పొద్దున మీకేదైనా నష్టం జరిగినా, మీకేదైనా ఆపద ఉన్నా కానీ మేము ముందుండి కొట్లాడతాం. కానీ లోపల ఉన్న వాళ్ళ గురించి కొట్లాడమంటే మాత్రం మేము కొట్లాడలేము. మీరు కూడా ఆలోచించారు తల్లి. ఇప్పుడు ఇంకొకటి, ఇలా వాళ్ళు వీళ్ళు ఏమంటారు అంటే ఒక 15-20 మంది స్వార్థానికి మిగతా అమాయకులు బలవుతారని చెప్తారు. ఈ 15-20 మంది కాదు, ఎవరు కాదు, ఎవరైతే బయట కూర్చున్నారో వాళ్ళ మీద కంపెనీ యాజమాన్యం ఎవరైనా చర్యలు తీసుకొని వాళ్ళని ఇబ్బంది గిట్ల పెట్టి వాళ్ళ డ్యూటీలు గిట్ల తీసేయడానికి వాళ్ళను ఏదైనా మీ మీద ఒత్తిడి చేస్తే మాత్రం వాళ్ళని కఠిన చర్యలు కంపెనీ మీద తీసుకునే బాధ్యత ఈ ప్రభుత్వంగా మా మీద ఉంది. మేము మా మినిస్టర్ దగ్గర తీసుకుపోతాం, మా ఇన్ఛార్జ్ అయిన పరమేశ్వర గారి దగ్గర తీసుకుపోతాం. మా ప్రభుత్వంగా మేము ఏం చేయాలో అది చేస్తాం. ఒక్కసారి మీరు అర్థం చేసుకోర్రి, మీరు రోడ్డు మీద కూర్చుంటే మాకే బాధ అనిపిస్తుంది తల్లి. మీకు ఏమున్నా కంపెనీ యాజమాన్యంతో కొట్లాడి తెప్పించుకునే బాధ్యత మాది. మీరు అడగండి, ఖచ్చితంగా ఈ 1 వీక్ లో ఏదైతే కమిటీ ఏర్పడుతుందో ఆ 1 వీక్ లో మీకు నచ్చలేదు అన్న, మీరు చెప్పారు కంపెనీ యాజమాన్యం కమిటీ చేసింది, ఆ కమిటీ మమ్మల్ని అన్యాయం చేసింది అంటే అదే 15 రోజుల తర్వాత సేమ్ మళ్ళీ ఇదే రిపీట్ అవుతుంది, ఈయనే కూర్చుందాం, మళ్ళీ ఇదే ధర్నా చేద్దాం. ఒక్కసారి కంపెనీ ఈయన GM ఒక్కసారి మీ బాధ ఏముందో ఎవరన్నా ఒక్కరు మైక్ లో మాట్లాడితే
ఇద్దరు రండి, ఇద్దరు ఉండండి.
అక్క ఒక నిమిషం, ఒక నిమిషం అక్క, తర్వాత సార్ మాట్లాడిన తర్వాత విందాము.
చీల్చి చెండాడారు. మాట్లాడితే మాట్లాడిపోయింది.
అక్క దయచేసి మీరందరూ నా అక్కలు చెల్లెలు, నిజంగా మీరు ఇట్లా రోడ్డు మీద కూర్చుంటే బాధ అనిపిస్తుంది. ఇక్కడికి రాజకీయం అనుకో, ఒక నిమిషం, ఒక నిమిషం, నేను వచ్చింది ఇవాళ చెప్తున్నా, ఒక నిమిషం.
అమ్మాయికి కూడా
మీరు దయచేసి ఇప్పుడు నేను ఎంతసేపు మాట్లాడినా ఇంకో ఎంతసేపు మాట్లాడినా ఇదే మాట్లాడతాం కాబట్టి ఇప్పుడు యాజమాన్యం ఉంది, యాజమాన్యంతో మేము మాట్లాడిపిస్తే మీకు నమ్మకం కలుగుతుంది. నేను ఏమంటున్నా అంటే నేను మీ సైడ్ నుంచి మాట్లాడుతున్నా, వీళ్ళ సైడ్ నుంచి మాట్లాడతలేను, అవునా? సో ఇప్పుడు మీరు ఎంతసేపు నేను కానీ అన్నగారు ఎవ్వరు మాట్లాడినా కూడా మాట్లాడితే మాట్లాడతాం. మీకు అంతిమంగా కావాల్సింది న్యాయం. ఏదైతే మీకు శాలరీ ఉందో అవి ఏందో ఒకరు మీ దాంట్లో ఎవరన్నా ఒకరు వచ్చి మాట్లాడిన తర్వాత యాజమాన్యంతో మనము ప్రామిస్ చేయించి మరి భవిష్యత్తులో కూడా రేపు ఒకవేళ రేపు ఎవరిపైన మీ పైన ఎవరన్నా ఎవరిపైన మీ ఎవరైనా ఇట్లాంటి సీరియస్ తీసుకుంటే అప్పుడు మేము మాట్లాడతాం.
మైక్ కూడా తీసుకోండి.
కాకపోతే మనిషికి ఒకరికి అవకాశం ఇవ్వాలి, అవకాశం ఇవ్వండి. అవకాశం ఇచ్చిన తర్వాత మీరు ఏం మాట్లాడతారు ఏం చెప్తారు అది చేస్తాం.
10 ఏళ్ళు
హలో, ఒక మాట అన్న వాళ్ళు ఆగమ్మా సోదరా.
ఒకరు మాట్లాడు, మీకు మంచిగా అనిపిస్తేనే ఏంటని చెప్తున్నా. దయచేసి నేను ఒకటి అలా ఒక్క నిమిషం ప్లీజ్, నేను ఒకటే ఇక్కడ ఎవరినో ఫోర్స్ఫుల్గానో అని వచ్చి ఇప్పుడే అని అంటలేదు. నేను దయచేసి నేను ఏమంటున్నా అంటే అక్క మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అందరం మనుషులమే, అవునా? దాంట్లో మీరు ఆడలు. ఇవాళ మీరు ఇల్లు వదిలి పెట్టుకొని వచ్చి ఇక్కడ కూర్చోరంటే మాకు ఎంత బాగుంది చెప్పండి, అవునా? ఒక నిమిషం అనండి. అదే అదే ఇవాళ ఒకటి చెప్తున్నా, ఎవడైనా సరే కావచ్చు, ఎవడైనా సరే కావచ్చు, ఆడవాళ్ళకి న్యాయం జరగాలి, జరగాలి. కాబట్టి మీరు కొంచెం ఓపిక పట్టుర్రి. నేను మళ్ళీ దయచేసి చెప్తున్నా, ఒక స్త్రీ బయటకు వచ్చింది అంటే కానీ యాజమాన్యంతో మాట్లాడిపించి చేపిస్తాం.
అన్న శ్రీకాంత్ అన్న ఇన్ఛార్జి, చాలా శ్రీకాంత్ గౌడ్ అన్న ఈ ఏరియా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి మన కోసం ప్రయత్నం చేస్తున్నాడు. మురళి గారిని కూడా బయట తీసుకొచ్చాడు. ఇది మంచి ప్రయత్నం. సాయి గౌడ్ గారు ఉన్నారు.
50సారి 50 టైమ్స్.
అయితే నేను ఒక మాట చెప్పిన తర్వాత వాళ్ళు మాట్లాడితే మంచిది. ఇప్పుడు గ్యారెంటీ ఉండాలి, దేనికైనా ఒక గ్యారెంటీ ఉండాలి. గ్యారెంటీ ఉండాలంటే కొన్ని పద్ధతులు, గ్యారెంటీకి కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఒకటి ఏం గ్యారెంటీ అంటే, మీరు ముగ్గురు 10 మందో 15 మందిలో కమిటీ వేసుకుంటారు, ఏ సార్ ఏదో రాసిస్తాడో సంతకాలు పెడతారో లోపలికి పోతారు, ఇది ఒకటి జరుగుద్ది. అంతమంది జీతాలు పెంచండి అని చెప్పి పోయినటువంటి ఆరుగురు కూడా నీకు జీతాల గురించి ఎందుకురా భయ్, నీకు సూపర్వైజర్ ప్రమోషన్ ఇస్తా అని చెప్పారు. అదే జరిగింది కదా. కాబట్టి దీనికి గ్యారెంటీ లేదు. రెండవది, బయట ఉన్నప్పుడు చేయనటువంటి వాళ్ళు లోపల, నేను చెప్పింది అమ్మా, లోపల పోయినాక చేయడం అనేటువంటిది కష్టం, చేయొచ్చు కూడా కష్టం. అయితే ఇక్కడ మీరు 10 మందో ఐదుగురో లేకపోతే ముగ్గురో లేకపోతే వచ్చినటువంటి మీ కార్మిక సంఘాలు అన్నోళ్ళు ఒక మాట మీద పోతే దానికి చట్టబద్ధత ఉండదు. నేనేం చెప్తానంటే, ఇక్కడ ఉన్నటువంటి షాహీ కార్మికులందరికీ న్యాయం జరగాలంటే ఇక్కడ ఉన్నటువంటి మురళి గారు వచ్చారు కదా, GM గారు. మురళి గారు లేబర్ డిపార్ట్మెంట్ జేసీఎల్కి ఒక లేఖ రాయాలి. ఏం రాయాలంటే, మా దగ్గర గత 8 రోజుల కాడి నుంచి సమ్మె చేస్తున్నారు, ఈ సమ్మెలో మీరు జోక్యం చేసుకోండి, ఈ టైంలో మీరు జోక్యం చేసుకోండి, ఈ సమ్మెను నివారించండి, వీళ్ళతో చర్చలు జరపండి అని చెప్పి మురళి గారు ఒక లేఖ రాయాలి. రాస్తే వాళ్ళు మనకు ఒక లేఖ పంపుతారు, మీకు మీ సమస్య మీద మీ యాజమాన్యం స్పందించింది, మాట్లాడుకుందాం అంటున్నారు, చర్చిద్దాము, మీరు మా ఆఫీస్కి రాని చెప్పి వాళ్ళకి లేఖ ఇస్తారు. లేఖ ఇచ్చిన తర్వాత శ్రీకాంత్ గౌడ్ అన్న, ఇప్పుడు ఉన్నటువంటి ఇంకొక అన్న, వారు ఇక్కడ మీకు మద్దతు ఇచ్చేటువంటి ఇతర కార్మిక సంఘాలు, ఇప్పుడు అన్న చెప్పినట్టు మీ దాంట్లో 5 10 మంది ఉంటారు కదా, 5 10 మందిలో ఎన్నుకొని యాజమాన్యం, ఇప్పుడు మనకి కాంగ్రెస్ పార్టీ నుంచి సాయం చేస్తున్నటువంటి అన్నలు, మీకు మద్దతు ఇస్తున్నటువంటి ట్రేడ్ యూనియన్లు, మనం ఎంపిక చేసినటువంటి ఈ 10 మందో 11 మందో పోయి జేసీల కాడ చర్చలు జరిపి చర్చల్లో ఒక అంగీకారానికి వచ్చి ఆ అంగీకారానికి వచ్చిన తర్వాత సంతకాలు పెట్టుకున్నారు అనుకో, జేసీల కాడ సంతకాలు పెట్టుకుంటే జడ్జి ముందు సంతకాలు పెట్టుకున్నట్లు లెక్క, జడ్జి ముందు సంతకాలు పెట్టుకున్నట్లు లెక్క, దానికి చట్టబద్ధత వస్తుంది. దీనికి సిద్ధపడితే మనం అప్పుడు ఆలోచించవచ్చు. కాబట్టి మీరు ఇది బెటరు, ఇది అనేది మా సూచన. ఎందుకంటే మేము ఒక 1000 కంపెనీలలో 1000 అగ్రిమెంట్లు చేసి ఇలాంటి ఒక కొన్ని వేల సమ్మెలు జరిపినటువంటి మా అనుభవం చెప్తున్నది అంటే, ఏదైనా చట్టం పరిధిలో జరిగితే మనకు రక్షణ న్యాయం ఉంటుంది. కాబట్టి దానికి GM గారు ఓకే అంటే మనం దానికి సిద్ధపడదాం.
అన్నా అన్నా చాలా ధన్యవాదాలు అన్న, మీరు చాలా మంచిగా మాట్లాడారు. మీరు మాట్లాడి కూడా ఏంటంటే యాజమాన్యం నుంచి మనం ఏదైనా గ్యారంటీ ఇప్పించాలి, మనం ఎప్పుడు కూడా అటువైపు నుంచి మనం మాట్లాడాలి. సార్ మీరు విన్నారు కదా సార్, ఇక్కడ గత మీరు అందరు ఎన్ని ఏళ్ళ నుంచి చేస్తున్నామని ఇక్కడ మీరు ఉద్యోగాలు మరి 10 ఏళ్ళ నుంచి చేస్తున్న వాళ్ళు మరి ఈ పరిస్థితికి వచ్చిందంటే ఏం సార్ మరి ఇది కొంచెం మీరు తక్షణమే దీనిపైన వెళ్ళి మీరు ఏం చెప్తారో కొన్ని నిమిషాలుగా మాట్లాడి ఇప్పుడు అన్న చెప్పినట్టు దాని ప్రక్రియ ఎట్లుందో ఒకసారి చెప్తే ముందు వాళ్ళు మాట్లాడతారా మళ్ళీ మీరు మాట్లాడతారా?
ఏం చెప్తారు? ఏం చెప్తారు?
ఒక పని చేయండి అమ్మా, మీరు మాట్లాడు, ఒకరు ఎవరో ఒకరు మాట్లాడు, ఒకరే మాట్లాడరు.
అటు పోనా?
నేను చెప్పింది చాలా, ఇంకా మాట్లాడతారా మీరు?
అమ్మ ఒకరే మాట్లాడరమ్మా, మాట్లాడరు.
సార్ ఏ విధంగా మమ్మల్ని ఒప్పి.